దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దైవ జనాంగమా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెప్పుకుంటున్నాను. ఉదయకాల అనుదిన ధ్యానం కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఒక పాటపాడి ప్రభుని స్తుతిద్దాం, వాక్యాన్ని ధ్యానించుకుందాం. దానికంటే ముందుగా ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా గొప్ప దేవ స్తోత్రాలు నాయన, రాత్రంతా కాచి కాపాడినారు, భద్రపరిచినారు, మరొక నూతన దినంలో ప్రవేశపెట్టినారు ప్రభా. ఈ దినం చూడని వారు ఎంతోమంది ఉన్నారు దేవా. మా మంచితనం కాదు కానీ కేవలం మీ కృప దేవా. స్తోత్రాలు ప్రభా. పాట ద్వారా మేము స్తుతించినట్టుగా, వాక్యాన్ని ధ్యానించినట్టుగా మాతో మాట్లాడు ప్రభా. దేవా, ఎవరైతే ఎక్కువగా హాజరవుతున్నారో వారిని వారి కుటుంబాన్ని దీవించమని సమస్త మహిమా ఘనత మీకే ఆరోపిస్తూ త్వరలో రానటువంటి మా యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. పాట పుస్తకం నుంచి రెండు వందల ఎనిమిదో పాట, ఆరో పాట, నమ్మకమైన నా ప్రభు నిన్ను నేను స్తుతింతును. ఆహా, క్షమించండి, రెండు వందల ఏడు, రక్షకుడా యేసు ప్రభు స్తోత్రము దేవ అనే పాట ద్వారా మనం ప్రభువుని స్తుతిద్దాం. రక్షకుడా రక్షకుడా యేసు ప్రభు స్తోత్రము దేవా, స్వచ్ఛమైన నిత్య ప్రేమ చూపిన దేవా, స్వచ్ఛమైన నిత్య ప్రేమ చూపిన దేవా, రక్షకుడా. దేవుడేన పక్షమైన విరోధెవ్వడు, దేవుడేన పక్షమైన విరోధెవ్వడు, దూతలైనను ప్రధానులైనను, దూతలైనను ప్రధానులైనను, ప్రభువు ప్రేమ నుండి నన్ను వేరు చేయునా, యేసు ప్రేమ నుండి నన్ను వేరు చేయునా, రక్షకుడా రక్షకుడా యేసు ప్రభు స్తోత్రము దేవా, స్వచ్ఛమైన నిత్య ప్రేమ చూపిన దేవా, స్వచ్ఛమైన నిత్య ప్రేమ చూపిన దేవా, రక్షకుడా. నరారూపమెత్తి ప్రభువు రిక్తుడాయను, నరారూపమెత్తి ప్రభువు రిక్తుడాయను, కరువు కరువైనను ఖడ్గమైనను కరువైనను ఖడ్గమైనను ప్రభువు ప్రేమ నుండి నన్ను వేరు చేయునా? క్రీస్తు ప్రేమ నుండి నన్ను వేరు చేయునా? రక్షకుడా, రక్షకుడా యేసు ప్రభు స్తోత్రము దేవా. స్వచ్ఛమైన నిత్య ప్రేమ చూపిన దేవా, స్వచ్ఛమైన నిత్య ప్రేమ చూపిన దేవా, రక్షకుడా. సర్వలోక రక్షణకై సిలువనెక్కెను, సర్వలోక రక్షణకై సిలువనెక్కెను. శ్రమయైనను బాధయైనను, శ్రమయైనను బాధ అయినను ప్రభువు ప్రేమ నుండి నన్ను వేరు చేయునా? క్రీస్తు ప్రేమ నుండి నన్ను వేరు చేయునా? రక్షకుడా, రక్షకుడా యేసు ప్రభు స్తోత్రము దేవా. స్వచ్ఛమైన నిత్య ప్రేమ చూపిన దేవా, స్వచ్ఛమైన నిత్య ప్రేమ చూపిన దేవా, రక్షకుడా. ఎంచలేని యేసు నాక హింస పొందెను, ఎంచలేని యేసు నాక హింస పొందెని. హింస అయినను హీనత అయినను, హింస అయినను హీనత అయినను, ప్రభువు ప్రేమ నుండి నన్ను వేరు చేయునా? క్రీస్తు ప్రేమ నుండి నన్ను వేరు చేయునా? రక్షకుడా, రక్షకుడా యేసు ప్రభు స్తోత్రము దేవా. స్వచ్ఛమైన నిత్య ప్రేమ చూపిన దేవా, స్వచ్ఛమైన నిత్య ప్రేమ చూపిన దేవా, రక్షకుడా. మరణము జయించి తిరిగి లేచెను, మరణమును జయించి క్రీస్తు తిరిగి లేచెను. మరణమైనను జీవమైనను, మరణమైనను జీవమైనను, ప్రభువు ప్రేమ నన్ను వేరు చేయునా, క్రీస్తు ప్రేమ నుండి నన్ను వేరు చేయునా? రక్షకుడా, రక్షకుడా యేసు ప్రభు స్తోత్రము దేవా. స్వచ్ఛమైన నిత్య ప్రేమ చూపిన దేవా, స్వచ్ఛమైన నిత్య ప్రేమ చూపిన దేవా, రక్షకుడా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నేటి లేఖన భాగం ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం. ఎఫెసీ మూడు ఎనిమిది నుంచి ఇరవై ఒకటి వరకు మనం చదువుకుందాం. అపోస్తుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఎనిమిది నుంచి ఇరవై ఒకటి ఇరవై ఒక్క వచనాల వరకు చదువుకుందాం. దేవుడు మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు చేసిన నిత్య సంకల్పము చొప్పున పరలోకములో ప్రధానులకును అధికారులకును సంఘము ద్వారా తన యొక్క నానా విధమైన జ్ఞానము ఇప్పుడు తెలియబడవలనని ఉద్దేశించి శోధింప శక్యము కాని క్రీస్తు ఐశ్వర్యమును అన్యజనులలో ప్రకటించుటకును సమస్తమును సృష్టించిన దేవుని యందు పూర్వకాలము నుండి మరుగైయున్న ఆ మర్మమును గూర్చిన ఏర్పాటు ఎట్టిదో అందరికీ తేటపరచుటకును పరిశుద్ధులందరిలో అత్యల్పుడనైన నాకు ఈ కృప అనుగ్రహించెను. ఆయన యందలి విశ్వాసము చేత ధైర్యమును నిర్భయమైన ప్రవేశమును ఆయనను బట్టి మనకు కలిగి ఉన్నవి. కాబట్టి మీ నిమిత్తమై నాకు వచ్చిన శ్రమలను చూచి మీరు అధైర్యపడవద్దని వేడుకొనుచున్నాను. ఇవి మీకు మహిమకరములై ఉన్నవి. ఈ హేతువు చేత పరలోకమందును భూమి మీదన ఉన్న ప్రతి కుటుంబము ఏ తండ్రిని బట్టి కుటుంబం అని పిలువబడుచున్నదో ఆ తండ్రి ఎదుట నేను మోకాలుని మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడినట్లుగాను, క్రీస్తు మీ హృదయములలో విశ్వాసము ద్వారా నివసించున్నట్లుగాను తన మహిమైశ్వర్యము చొప్పున మీకు దయచేయవలెననియు, మీరు దేవుని సంపూర్ణతయందు పూర్ణులగునట్లుగా ప్రేమయందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు, పొడుగు, లోతు, ఎత్తు ఎంతో గ్రహించుకునుటకును జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకునుటకును తగిన శక్తి గలవారు కావలెనని ప్రార్థించుచున్నాను. మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికముగా చేయ శక్తి గల దేవునికి క్రీస్తు యేసు మూలముగా సంఘములో తరతరములు సదాకాలము మహిమ కలుగునుగాక. ఆమేన్. నేటి వాక్యము: శోధింపశక్యము కాని క్రీస్తు ఐశ్వర్యమును అన్యజనులలో ప్రకటించుటకును. ఎఫెసీ మూడు ఎనిమిది. నేటి అంశం: అట్టడుగు పేదరికం నుండి అపరిమితమైన ఐశ్వర్యం వరకు. వర్తమానంలోకి వెళ్దాం. మహామాంద్యం సమయంలో మిస్టర్ ఏట్స్ అనే వ్యక్తి టెక్సాసులో కొంత భూమిని కలిగి ఉన్నాడు. అక్కడ అతను గొర్రెలను పెంచుతున్నాడు. ఆర్థిక సమస్యలు అతన్ని దివాలా అంచుకు తీసుకువచ్చాయి. అప్పుడు ఒక చమురు కంపెనీ తన భూమిలో చమురు ఉండవచ్చని నమ్మి తవ్వడానికి అనుమతి కోరింది. మిస్టర్ ఏట్స్ అంగీకరించాడు. ఉత్తర అమెరికా ఖండంలో ఆ సమయంలో కనుగొనబడిన అతిపెద్ద చమురు నిక్షేపాన్ని అక్కడ కనుగొన్నారు. రాత్రికి రాత్రే మిస్టర్ ఏట్స్ అపార ధనవంతుడయ్యాడు. అయితే ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే సంపద అక్కడ ఉంది, అతనికి అది తెలియదు. మీరు క్రీస్తులో ఇప్పటికే కలిగి ఉన్న సంపదల గురించి తెలియని మిస్టర్ ఏట్స్, అవునా? పౌలు ఎఫెసీయులకు తన లేఖ రాసినప్పుడు శోధింపశక్యం కాని క్రీస్తు ఐశ్వర్యములను ప్రకటించడం ద్వారా దాచబడిన నిధిని వెల్లడించాడు. మూడు అధ్యాయం ఎనిమిదో వచనం. క్రైస్తవులందరూ తాము ఎంత ధనవంతులమో చూపించటమే అతని లక్ష్యం. వచనం తొమ్మిది.
పౌలు బోధించడమే కాకుండా విశ్వాసులు తమ ఆధ్యాత్మిక సంపదను గుర్తించి ఉపయోగించుకోవాలని, వారు లోపల బలపడాలని, ప్రేమలో స్థిరపడాలని, ప్రార్థనలో శక్తివంతులుగా ఉండాలని మరియు దేవునితో నిండి ఉండాలని కూడా ప్రార్థించారు. మళ్ళీ ఎఫెసీయులు మూడు పద్నాలుగు నుంచి ఇరవై ఒకటి చదవండి. మరియు ఈరోజు మీ అపరిమిత ఆధ్యాత్మిక వనరులను క్లెయిమ్ చేసుకోండి. మనం ఎందుకు పేదవారిలా జీవిస్తున్నాము? మనకు సంపద ఉన్నప్పుడు మనం క్రీస్తుతో సహవారసులుగా మారాము, అపరిమితమైన ఆశీర్వాదాలతో. వస్తువులతో ధనవంతులుగా ఉండటం కంటే దేవునిలో ధనవంతులుగా ఉండటం చాలా మంచిది. ప్రార్థించుకుందాం. కృపా కనికరం గల మా పరలోక ప్రభా, స్తోత్రాలు నాయన. దేవా, ఇచ్చిన వాక్యాన్ని బట్టి, లేఖన భాగాన్ని బట్టి, వర్తమానాన్ని బట్టి వందనాలు తండ్రి. మరి మిస్టర్ ఎయిడ్స్ గొర్రెలు కాసుకుంటుండు. అయితే ఆ భూమి కింద చమురు నిక్షేపాలు ఉన్నాయని తెలియదు. ఎప్పుడైతే చమురు కంపెనీ వచ్చి అక్కడ తవ్వకాలు జరిపిందో, రాత్రికి రాత్రే గొర్రెలు కాసుకునే ఆ మిస్టర్ ఎయిడ్స్ అపార ధనవంతుడయ్యాడు. దేవా, మరి ఈ భూ సంబంధమైన ధనం కాదు కానీ పరలోక సంబంధమైన ధనం, ఆధ్యాత్మిక ధనం మరి మీలో ఉంది అని మేము వాక్యంలో తెలుసుకున్నాం. దేవా, మరి మీ వారసులం మేము, ఆధ్యాత్మిక ధనవంతులము. మరి ప్రేమలో, విశ్వాసంలో, నిరీక్షణలో మేము ఎదగాలని, అందులో ధనవంతులుగా ఉండాలని, తద్వారా ఆశీర్వాదాలు పొందుకోవాలని మీరు కోరుకుంటున్నారు. దేవా, ఆధ్యాత్మిక ఆశీర్వాదాలు మేము పొందుకునే వారం ఉంటా కృపను దయచేయండి. ఈ లోకధనం శాశ్వతం కాదు, పరలోకధనం శాశ్వతం. దేవా, మేము గుడ్డివారంగా ఉండకుండా మేము మనోనేత్రాలు వెలిగింపబడిన వారమై ఆ ధనంలో ఆనందించే వారు ఉంటా కృపను దయచేయండి. దేవా, ఎవరైతే కార్యక్రమానికి హాజరయ్యారో వారిని వారి కుటుంబాలు దీవించండి ప్రభా. ఎవరైతే సబ్స్క్రైబ్ చేశారో, లైక్, కామెంట్, షేర్ చేశారో వారిని వారి కుటుంబాలు దీవించండి ప్రభా. ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదు, లైక్, కామెంట్, షేర్ చేయలేదో వారు ఆ విధంగా చేయటానికి సహాయం చేయండి.
దేవా, మా సమస్యలన్నీ మీరు పరిష్కరించండి ప్రభా. Gracy Tract Ministries పరిచర్యలన్నింటినీ దీవించండి తండ్రి. ఉదయకాలం ఆరు గంటలకి ఉదయకాల అనుదిన ధ్యానం, ఆరున్నరకి ఇంగ్లీషులో డైలీ మార్నింగ్ డివోషన్స్, ఆదివారం ఆరాధన ప్రతి ఆదివారం ఎనిమిది గంటలకి కరపత్రికల సేవ, వీటన్నిటిని కూడా ఆశీర్వదించండి ప్రభా. నేటి దినాశీర్వాదాలు మాకు దయచేయమని పరలోకరాజైనటువంటి మా ప్రభును మా రక్షకుడైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. మీ అందరికీ వందనాలు. చాటింగ్ చేసిన వారందరికీ కూడా నా వందనాలు. ఆమేన్.